ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. డిసెంబర్ ఒకటో తేదీన కార్తీక అమావాస్య ఏర్పడింది. ఈ అమావాస్యను అఘన అమావాస్య అని అంటారు. ఈ కార్తీక అమావాస్యతో కార్తీక మాసం పూర్తవుతుంది. కార్తీక మాసంలో వచ్చే ఈ అమావాస్య అతిపెద్ద అమావాస్యగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ అమావాస్య నాడు చేసే కొన్ని పనుల్లో తప్పకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే అమావాస్య నాడు చేసే కొన్ని తప్పులు వల్ల మీ జాతకంలో దోషాలు ఏర్పడి మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఈ కార్తీక అమావాస్య నాడు కొన్ని పరిహారాలను పాటిస్తే మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో అష్టైశ్వర్యాలను పొందవచ్చు. కాబట్టి డిసెంబర్ ఒకటో తేదీన ఎలాంటి పనులు చేస్తే అదృష్టం పడుతుంది, అలాగే ఎలాంటి తప్పులు చేస్తే దురదృష్టం పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో వచ్చే చివరి రోజునే కార్తీక అమావాస్య అని అంటారు. కాబట్టి శివునికి ప్రీతికరమైన అమావాస్య నాడు ఉదయం ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించి శివుడిని దర్శించుకుంటే శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అమావాస్య నాడు తలస్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఒకవేళ తలస్నానం చేయకపోతే మాత్రం మిమ్మల్ని ఖచ్చితంగా దరిద్రం వెంటాడుతుంది. అలాగే అమావాస్యనాడు పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు. గోవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఆవుకు అరటిపండ్లు తినిపిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కార్తీక అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించాలి. అమావాస్యనాడు పొరపాటున కూడా నల్లటి వస్త్రాలు వేసుకోకూడదు. ఈ అమావాస్య రోజున స్త్రీలు పొరపాటున కూడా జుట్టు విరబోసుకొని బయటకు వెళ్ళకూడదు. అలా చేసే మిమ్మల్ని దుష్టశక్తులు వెంటాడుతాయి. బియ్యం, గోధుమలు, చీపురు ఈ మూడు వస్తువులను మాత్రం అమావాస్య నాడు అస్సలు కొనకూడదు. ప్రతి అమావాస్య నాడు పెరుగు తినకూడదు. అలాగే అమావాస్యనాడు రాత్రి సమయంలో పొరపాటున కూడా ఉప్పు తినకూడదు. మన హిందూ ధర్మంలో గుమ్మడికాయను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున ఒక గుమ్మడికాయను మీ ఇంటికి తెచ్చుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే మన హిందూ ధర్మంలో కలబంద మొక్కను అదృష్ట మొక్కగా భావిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున కలబంద మొక్కను గుమ్మానికి కట్టుకున్నా సరే మంచి ఫలితం ఉంటుంది.
నిమ్మకాయలను పార్వతీ స్వరూపంగా పోలుస్తాము. డబ్బును ఆకర్షించడంలో నిమ్మకాయలు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి అమావాస్య రోజున ఇంటి ముందు నిమ్మకాయలను కట్టుకుంటే మీకున్న డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. అమావాస్య రోజున ఎక్కువగా భూమిపైన దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. ఈ దుష్టశక్తులు మన ఇంట్లోకి ప్రవేశిస్తే మన జీవితం అల్లకల్లోలం అయిపోతుంది. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున నీటిలో కొంచెం కళ్ళుప్పును వేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ప్రతి అమావాస్య రోజున ఇలా ఇంటిని శుభ్రం చేసుకుంటే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. కాబట్టి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తాము. కాబట్టి ఈ కార్తీక అమావాస్య నాడు మీ ఇంట్లో ఉన్న బీరువాను శుభ్రంగా తుడిచి బీరువాకి కుంకుమ బొట్లు పెట్టి ధూపం వేయండి. ప్రతి అమావాస్య రోజున ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరిగి మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. మిగతా రోజుల్లో ఎప్పుడు నిద్రలేచినా సరిపోతుంది. కాని అమావాస్య రోజున ఆలస్యంగా నిద్రలెగిస్తే మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. అమావాస్య రోజున ఎవ్వరికీ డబ్బులు ఇవ్వకూడదు. అలాగే మధ్యాహ్న సమయంలో మాత్రం అస్సలు నిద్రపోకూడదు. మనలో చాలామంది రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటారు. అయితే అమావాస్య రోజున మాత్రం పొరపాటున కూడా రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకండి. రాత్రి సమయంలో వేసే ముగ్గులు దుష్టశక్తులను ఆకర్షిస్తాయి. అమావాస్య రోజున బయటికి వెళ్లడం అస్సలు మంచిది కాదు. ఒకవేళ మీరు బయటకు వెళ్లాల్సి వస్తే అరికాలపైన కాటుక బొట్టు పెట్టుకుని వెళ్ళండి. రావి చెట్టులో విష్ణు దేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి మీకు ఎలాంటి సమస్యలున్నా సరే ఈ అమావాస్య రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీకున్న సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇంటి ఈశాన్య దిశను ఈశ్వరుని దిశగా భావిస్తారు. కాబట్టి ఈ అమావాస్య నాడు మీ ఇంటి ఈశాన్యంలో కొంచెం రాళ్ల ఉప్పును పెట్టండి. ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి సిరిసంపదలు కలుగుతాయి. ఒక ఎరుపు వస్త్రంలో పదకొండు రూపాయి బిళ్లలను వేసి ఆ వస్త్రాన్ని మూట కట్టి మీ బీరువాలో పెట్టుకోండి.
అమావాస్య రోజున ఇలా చేస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మనలో చాలామంది నరదిష్టి సమస్యలతో బాధపడతారు. కాబట్టి అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎదుటివారి ఏడుపులు మన ఇంటిపైన పడితే మన కుటుంబంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ప్రతి అమావాస్య రోజున ఒక గుమ్మడికాయతో ఇంటికి దిష్టి తీసుకోండి. ఇంటికున్న నరపీడ మొత్తం తొలగిపోతుంది. అమావాస్య నాడు పొరపాటున కూడా తులసి ఆకులను కోయకూడదు. అలాగే అమావాస్య రోజున శుభకార్యాలు చేయకూడదు. కొత్త పనులు ప్రారంభించకూడదు. అమావాస్య రోజున గోళ్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం, గడ్డం షేవ్ చేసుకోవడం వంటి పనులు చేయకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.